భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మార్తినేని ధర్మారావు, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే బీజేపీ సీనియర్ నాయకులు వన్నాల శ్రీరాములు, మాజీ మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు అజ్మీరా సీతారాం నాయక్, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు చాడా శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోగుల రాణా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంతో ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్ట్ సోదరులందరినీ గత పదకొండు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాలు నయవంచనకు గురిచేస్తూ డబుల్ బెడ్రూమ్లు కేటాయించి కట్టడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వ బుద్ధి తెచ్చుకొని అర్హులైన జర్నలిస్ట్ సోదరులందరికీ వెంటనే డబుల్ బెడ్రూమ్లు మరియు వరంగల్ ప్రెస్ క్లబ్కు స్థలం కేటాయించాలి అని డిమాండ్ చేశారు.
ఈనాడు ఏదైతే వరంగల్ జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాల్లో ఉన్న సుమారు ఏడు నుంచి ఎనిమిది వందల మంది విలేకరులకు ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మరియు ప్రభుత్వ రంగ వ్యవస్థలకు వారధిగా వ్యవహరిస్తూ వివరిస్తూ ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రజల ఇబ్బందులను ప్రభుత్వ రంగ సంస్థల దృష్టికి, మరి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలలో జరుగుతున్న ఇబ్బందులను, అవినీతులను ప్రజలకు తెలిసే విధంగా మరియు సామాన్య మధ్యతరగతి మరియు నిరుపేద కుటుంబ సభ్యులు పడుతున్న ఏ ఇబ్బంది అయినా సరే ఆఫీసర్లు కానీ, ప్రతిపక్షం దృష్టికి కానీ, ముఖ్య నాయకుల దృష్టికి కానీ తీసుకొచ్చి ప్రజలకు న్యాయం జరిగే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్న జర్నలిస్టు సోదరులకు ఏదైతే గత పదకొండు సంవత్సరాలుగా అప్పుడు ఉన్న పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు సంవత్సరంన్నర కాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళకి రేపంటే రేపు, ఇవాళ వచ్చేడితే రేపు, రేపడితే ఎల్లుండి అని చెప్పి వాళ్లకు ఒక సినిమా చూపెడతాను. మరి మా నర్సంపేట నియోజకవర్గంలో అయితే ముఖ్యంగా అక్కడ ఉన్న విలేకరుల మిత్రులకు మీకు స్థలం కేటాయించడం అని చెప్పి రెండు మూడు స్థలాలు చూపెట్టిండ్రు అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు. ఆ తర్వాత జీవో రిలీజ్ చేసిండ్రు, ఇల్లు శాంక్షన్ అయినాయి అని చెప్పిండ్రు. మరి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన శాసనసభ్యులు ఆయన ఏమంటాడంటే, మీకు అక్కడ కాదు ఆ జీవో క్యాన్సిల్ చేసినాం, మీకు అక్కడ ఇళ్ల స్థలాలు లేవు, మీకు ఇళ్ల మంజూరు లేదు, మీకు ఇంకో కాడ కేటాయిస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ అధికారం మారినప్పుడు మరి వీళ్లకు ఇదివరకు ఒక పార్టీయో ఇంకో పార్టీయో కేటాయించిన ఇళ్ల స్థలాలను మంజూరు చేస్తే అయిపోతుంది కదా. మరి ఈ విషయాన్ని మన జర్నలిస్టు సోదరులు కూడా గుర్తించాలి. ఎందుకంటే ఏ మంత్రి వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, అధికార పార్టీకి సంబంధించిన ఎవరు వచ్చినా గానీ అక్కడికి కవరేజ్ కోసం పోయి మా నర్సంపేట నియోజకవర్గంలో ఒక ముగ్గురు ముగ్గురు జర్నలిస్ట్ సోదరులకు యాక్సిడెంట్ జరిగింది. మరి ఆ యాక్సిడెంట్ జరిగితే ఆ జర్నలిస్ట్ సోదరులను తీసుకొచ్చి ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందిస్తే అక్కడ ఉన్న జర్నలిస్ట్ సోదరులను ఇంకొంతమంది సోదరులు గ్రూప్ ఫండింగ్ వేసుకొని ట్రీట్మెంట్ జరిపించిండ్రు. మరి వాళ్ళకు ప్రభుత్వం ఇస్తాన్న హెల్త్ స్కీమ్స్ ఎటుపోయినాయి? ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే మంజూరు చేయాలి. మరి మీకు స్థలాలు లేవని అంటే వాళ్ళకు స్థలాలు కూడా వెంటనే కేటాయించాలి. మరియు వాళ్ళకు కావాల్సిన హెల్త్ స్కీమ్, వాళ్ళు ఏమవుతారు ఇళ్ల గురించి ఉన్న హెల్త్ స్కీమ్స్ గురించి వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఏదైతే జర్నలిస్టుల ఇబ్బందిని గుర్తించి వరంగల్ భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇదివరకు ప్రజా సమస్యల మీద బస్టాండ్ మీద కావచ్చు, రైల్వే స్టేషన్ మీద కావచ్చు, ఈనాడు ప్రజలకు గాని, రాజకీయ నాయకులకు గాని, ప్రభుత్వ సంస్థలకు గాని ఉపయోగపడే మన జర్నలిస్ట్ సోదరుల కోసం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వరంగల్ జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.